ప్రభుత్వాలు మారిన సర్పంచులకు గౌరవం ఇచ్చుకుంటూ పోవాలి. ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు. శిక్షణ సమయంలో ఫోన్ చూస్తున్న రెల్లి సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ హరికిరణ్ పై ఎమ్మెల్సీ మరియు ఎంపీడీఓ ఆగ్రహం. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ సంజీవి రమణయ్య ఆధ్వర్యంలో పంచాయతీ సెక్రటరీ వెంకట్రావు అధ్యక్షతన ఈరోజు సుస్థిర అభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణ శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు పాల్గొన్నారు. ఎమ్మెల్సీ మాట్లాడుతూ ఈ యొక్క శిక్షణా శిబిరం అందరూ శ్రద్ధగా వినాలని, అలాగే ప్రతి ఒక్క అధికారి కూడా ప్రజా ప్రతినిధులకు గౌరవించుకుంటూ పోవాలని, కొత్త వలస రైతు బజార్ విషయంలో అధికారులు దృష్టి సారించాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పంచాయతీరాజ్ నియోజకవర్గ డిఈ నాయుడు, మండలంలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు, సచివాలయ సిబ్బంది, మహిళా పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర నుండి నడిపిస్తున్న మన ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలు డిఈ గారికి, గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీలకు, వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు, పంచాయతీ సెక్రటరీస్ ఉన్నారు, సచివాలయం సిబ్బంది ఉన్నారు, అలాగే వివిధ హోదాలో ఉన్న మండల స్థాయి అధికారులు ఉన్నారు. అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ సేమ్ ఇదే ప్రోగ్రాంలో గతంలో కూడా మనకి ట్రైనింగ్స్ అయితే జరిగాయి. మరి అది ఏమైంది అన్నది మర్చిపోయి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవుతున్న అన్ని మండలాలకి వెళ్తున్నాను. అలాగే సెకండ్ థింగ్ ఏంటంటే, మనకి రెండు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఎండిఓ గారిని మా రిక్వెస్ట్ ఏంటంటే, కొంతమందిని అడగండి, అసలు ఏం నేర్చుకున్నారు టూ డేస్లో, మనం ఏం నేర్చుకున్నాం అన్నది వాళ్ళు చెప్పానండి. మన సెక్రటరీ గారు ట్రైనింగ్ అయ్యారు, మీకు ఆరుగురు ఏడుగురు రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు ఇవన్నీ కూడా. ఆయన చాలా బాగా ప్రతి పాయింట్ కూడా వన్ సెవెంటీన్ వరకు అన్నీ కూడా చెప్పడం ఉన్నాయండి. ఇదంతా కూడా ప్రోగ్రామ్స్ ఇది ఈరోజు జరుగుతున్నది, గతంలో కూడా మనందరం నేర్చుకున్నాం ఇవన్నీ కూడా. కాకపోతే అవి ఎక్కడ వదిలేస్తున్నాం. ఉద్యోగం వచ్చేదాకా ఒక బాధ్యత, ఉద్యోగం వచ్చాక ఒక బాధ్యత, అలాగా పదవి వచ్చే వరకు ఒక బాధ్యత, బోల్డు హామీలు, బోల్డు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తర్వాత వీలైతే చేయగలుగుతాం, తర్వాత చేయలేకపోతాం. అలా కాకుండా ఈరోజు ఏదైతే ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా, ఐక్యరాజ్య సమితిలో ఉన్న దేశాలన్నీ కూడా కలిసి ఒక టార్గెట్ కింద రెండు వేల ముప్పై నాటికి సమగ్రంగా అభివృద్ధి చేయాలంటే ఏ ఏ గ్రామాలకి ఏటేటి అవసరాలు అవన్నీ కూడా మనం ఎలాగా రీచ్ అవ్వాలి, దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఎగ్జాంపుల్ ఏం లేదు, ఈరోజు ఎంప్లాయీస్ చాలామంది మీరు ఉన్నారు కాబట్టి మీకు వచ్చిన జీతం ఏం చేస్తాం, శాలరీ ఇంట్లో సామాన్లకి ఎంత, కూరగాయలకి ఎంత, పాలకి ఎంత, పిల్లల ఫీజు ఎంత, ఏదైనా ఈఎంఐస్ ఉంటే ఈఎంఐస్ కట్టాలి, ఈ నెలలో ఎల్ఐసి ఉంటే ఎల్ఐసి కట్టాలి. ఎలాగైతే ప్లాన్ చేసుకుంటామో అలాగే ఏదైతే ఇవన్నీ సిస్టమ్స్ అన్నీ కూడా ఉన్నాయి, ఇందులోనే సమగ్ర అభివృద్ధి చెందాలంటే ఎలా చేయాలన్నది ఇది కూడా ఒక ప్లాన్ చేసుకోవాలి. అంటే ఈరోజు మనం ప్లాన్ చేస్తే అయిపోతుంది అనుకుంటాం, కానీ మన ప్రయత్నం దేనికైనా ఒక ప్రయత్నం అన్నది జరగాలి. ముందు ఒక అడుగేస్తేనే ముందుకు వెళ్ళగలుగుతాం. అందుకని ఇక్కడ నేర్చుకున్నది మనం పంచాయతీల్లో ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మనందరికీ. అలా ఎవరో ఒక డిపార్ట్మెంట్ అభివృద్ధి చెందితే మనం ఏదైతే ఈ ప్రోగ్రామ్ గవర్నమెంట్ అనుకుంటుందో ఇది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరాలి, మనందరం కూడా చేయాలి. సో ఇక్కడ నేర్చుకున్నదంతా కూడా అక్కడ ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయాలంటే లాస్ట్లో పాయింట్ చెప్పారు, గ్యాదరింగ్స్. అందరూ కూడా మన గ్రామాల్లో కూర్చోబెట్టాలి, కూర్చోబెట్టి మాట్లాడి చేయాలి. ఈరోజు సచివాలయాలు ఉన్నాయి, మీకు చాలా టైం ఉంటుంది. గ్రామాల్లో చాలా చాలా గ్రామాల్లో ఒకే కమ్యూనిటీ ఉండరు, రైతు వారి ఉంటారు, పెత్తందారులు ఉంటారు, అలాగే ఎస్సీ కాలనీ ఉంటుంది, ఎస్టీ కాలనీ ఉంటుంది, ఏతా కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు, రజక కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు, నాయి బ్రాహ్మణ్స్ ఉంటారు. వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి కూర్చోబెట్టి మాట్లాడితే బాగుంటుందని గతంలో కూడా చాలాసార్లు సచివాలయంలో మాట్లాడుకున్నాం. అవన్నీ కూడా చేయాలి, ఏంటంటే చేయాలి కదా, అదంతా కూడా ఖచ్చితంగా చేయాలి. అది ఎవరు కూడా చేయలేదు, చేయడం లేదు. సో సచివాలయాలకు అది కూడా మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేసి ఆ కమ్యూనిటీని ఎక్కడన్నా ఏదో కమ్యూనిటీ ఉన్నారు, ఒక వంద మంది కూర్చోబెట్టి మాట్లాడండి, ఆ కమ్యూనిటీ నీడ్ ఏంటంటే. ఎందుకంటే రాజకీయాల్లో అందరూ కూడా అధికారంలో ఉండవు, ఒక్కొక్కసారి ఒక్కొక్క కమ్యూనిటీ నాయకులు అయితే ఆ ప్రాంతంలో లేకపోతే ఒక లైన్లో వెళ్ళిపోతూ ఉంటుంది ఎప్పుడు కూడా రాజకీయం కూడా. కాబట్టి ఆ లైన్లో మనం కూడా వెళ్ళిపోకుండా అధికారులు అన్నది పూర్తి స్థాయిగా మన బాధ్యత. ఎమ్మెల్యేలు మారవచ్చు, ఎంపీలు మారవచ్చు, ప్రభుత్వం మారవచ్చు, వాళ్ళందరికీ ఇవ్వాల్సిన గౌరవం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇద్దాం, అందులో డోకా లేదు. అలాగే గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు కూడా ప్రతిదీ కూడా గతంలో ఎలాగైతే ఇంటిమేట్ చేసి కలిసికట్టుగా వెళ్ళేవారో అదేవిధంగా ఆ సిస్టమ్ను మనందరూ ఫాలో అవ్వాలి. అది మీరు పంచాయతీ సెక్రటరీస్ అందరికీ మనకు సంబంధించిన డిపార్ట్మెంట్లు అందరికీ కూడా మీరు తెలియజేయండి. డిఈ గారికి అయితే గతంలో కూడా నేను చెప్పడం జరిగింది, ఏదున్నా కానీ ఏ కార్యక్రమం చేసినా అఫీషియల్గా చేసిన ప్రతిదీ కూడా సర్పంచులు, ఎంపీటీసీలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు గౌరవించుకుంటూ మనం చేయాల్సిందే. ఎందుకంటే నాది అందులో బాధ్యత ఉంది, నేను లోకల్ బాడీస్ ఎమ్మెల్సీగా వాళ్ళ గౌరవం కాపాడాల్సిన బాధ్యత నాది. ఎక్కడైనా ఎవరైనా కానీ నాకు ఈ విధంగా జరిగిందని తెలిస్తే ఖచ్చితంగా నేనైతే అధికారులు ప్రశ్నిస్తాను. ప్రతి మీటింగ్లో కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే సమిష్టిగా వెళ్ళాలి. ఏదో ప్రభుత్వం మారిందని వాళ్ళ పక్కన తోచేయడం ఇవన్నీ కాదు, వాళ్ళ గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. గ్రామంలో వాళ్ళని గౌరవించి వాళ్ళు ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా గౌరవించుకొని సచివాలయం స్టాఫ్ అవనండి, అందరూ కూడా పూర్వం ఎలాగైతే కోఆర్డినేట్ చేసుకుని వెళ్ళామో అలాగే కోఆర్డినేట్ చేసుకుందాం. పై స్థాయిలో అధికారులు ఎవరెవరికి అధికారులు ఉన్నా అందరినీ కూడా మనం గౌరవించుకుందాం. గతంలో ఎలాగైతే నన్ను గౌరవించేవారో, లేకపోతే ఒక ఎంపీ గారినో, ఒక ఎమ్మెల్యే గారినో, లేకపోతే ఎవరు మినిస్టర్ వస్తే ఎలా గౌరవించేవారో ఆ గౌరవాలు వాళ్ళకి ఇద్దాం. వీళ్ళ గౌరవాలు కూడా వీళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ఆ కోఆర్డినేషన్ లేకపోతే గ్రామాల్లో అభివృద్ధి చేయలేము మనం. ఈరోజు మనం
S D G localization of sustainable development goals శిక్షణ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు శ్రీ శాసనమండలి సభ్యులు శ్రీ రఘురాజు గారికి, అలాగే వేదికను అలంకరించి మన డిఈ గారికి, గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీలకు మరియు పంచాయతీ కార్యదర్శులు, గౌరవ ఇతర ప్రజాప్రతినిధులకు, సచివాలయ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ఈరోజు సార్ పిలిచిన మన మనం చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఖచ్చితంగా వస్తాను ఎండిఓ గారు వచ్చి ఒకసారి క్లాస్ని అడ్రస్ చేసి చెప్తున్నాను. సార్, మీరు చెప్పిన సలహాలన్నీ కూడా మేము ఖచ్చితంగా పాటిస్తాం సార్. ప్రజాప్రతినిధులను అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మేము భాగస్వామ్యం చేసి వారికి గౌరవిస్తూ చేసుకుంటాం సార్. అలాగే మీరు తమకు చెప్పినట్టు ఇప్పుడు ఈ రెండు రోజులు కూడాను రెండు రెండు రోజులు చివరి సాయంత్రం సెషన్లో, సెకండ్ రేపు సాయంత్రం సెషన్లో ఎవల్యూషన్ టెస్ట్ ఒకటి ఉంటుంది సార్. యాక్చువల్ దీంట్లో ఎవల్యూషన్ టెస్ట్లో వాళ్ళు వచ్చే మార్కులు కూడా మీరు చేసి అది అప్లోడ్ చేస్తే కానీ పార్టిసిపేట్ కింద అది ఒకటి ఉంటుంది సార్ ఖచ్చితంగా. అలాగే దీనికి సంబంధించి మీరు అలాగే తమకు చెప్పిన ఇష్యూస్ అన్ని కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్ సంబంధించి మేడం గారు అగ్రికల్చర్ సంబంధించి ఏమైనా మనకి నేను సాయంత్రం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.